గుడ్డులోని గొప్పతనం తెలుసుకో, కోడి గుడ్డు తిని ఆరోగ్యం పెంచుకో. ఉదయాన్నే రెండు గుడ్లు తింటే ఆరోగ్యం, ఆమ్లెట్ వేసుకొని నువ్వు తింటే ఆరోగ్యం, గుడ్డు కారంతో కూర చేసి తింటే ఆరోగ్యం. గుడ్డులోని గొప్పతనం తెలుసుకో, కోడి గుడ్డు తిని ఆరోగ్యం పెంచుకో. కోడి గుడ్డుతో నువ్వు ఆమ్లెట్ వేస్తే కడుపు నిండా తింటావు అన్నము. కోడిగుడ్డుని ఉడకపెట్టి తింటే నీ గుండెకు దరి చేరవు ఏ జబ్బులు. కోడిగుడ్డుతో నువ్వు ఉక్కిరి చేస్తే కడుపు నిండా తింటారు పిల్లలు. కోడి.